క్రాస్ కటింగ్ లేని వాళ్ళకి కూడా మీరు నార్మల్గా కట్ చేసుకుని చాలా ఇబ్బంది పడుతున్నారా? అంటే బ్యాక్ ఫ్రంట్ కూడా వేరువేరుగా కట్ చేస్తున్నారు కదా, అలా కాకుండా మనం బ్యాక్ ఫ్రంట్ రెండు ఒకేసారి పెద్దవాళ్ళకైతే మనం ఈజీగా కటింగ్ చేసుకొని అలాగే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ముందుగా అయితే అందరికీ నమస్కారం, welcome to Prameela prapancham అండి. ఈ వీడియోలో అయితే నేను పెద్దవాళ్ళకి మనం పెద్ద క్రాస్ కటింగ్ వేసుకోరు కదా కొందరు, అంటే మనం ప్రిన్సెస్ కట్ ఇప్పుడు ఎలా వేరువేరుగా మనం ప్రిన్సెస్ కట్ కూడా కట్ చేస్తాం, కానీ ఇది అలా కాకుండా బ్యాక్ ఫ్రంట్ ఒకేసారి భుజం కూడా మనం వేరు చేయకుండా ఒకేసారి ఎలా కటింగ్ స్టిచ్ చేయాలో చూపిస్తాను. నేను కటింగ్ వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే లింక్ షేర్ చేస్తాను, చూడండి. ఇప్పుడైతే చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే కటింగ్ వీడియో చూడండి. కటింగ్ వీడియో చూస్తే ఇగోండి, ఇప్పుడు మన రెండు పార్ట్లు కూడా వేరువేరుగా ఉండవు, ఓన్లీ ఈ ఫ్రంట్ పార్ట్ ఇలా రెండు కలిపే కట్ చేసుకున్నాను నేను. చూసారా, భుజం దగ్గర కూడా కటింగ్ లేదు, ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేలాగా కటింగ్ చేశాను. ఇప్పుడైతే ఆ కటింగ్ వీడియో ఆల్రెడీ చూసిన వాళ్ళకైతే ఇది క్లియర్గా అర్థమవుతుంది. అప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ ఇలా మనం టక్స్ అయితే పెట్టుకున్నాం భుజం దగ్గర, చూసారా టక్స్ పెట్టుకున్నాం. ఆ టక్స్ ప్రకారం మనం ఒక పావు ఇంచుకి అయితే మనం కుట్టు వేసుకుంటాము. వేసుకొని దాని మీద మళ్ళీ డబుల్ స్టిచ్ చేసేస్తాం. అంటే ఇది వేరు వేరుగా అవసరం లేదనమాట. ఇప్పుడు చూసారా, ఇది ఇక ఏంటి చెస్ట్కి డాట్స్ మనం వేసుకుంటాం కదా, చెస్ట్ డాట్స్ వేళ్ళ కొలతలతో, అది కూడా నేను వీడియో చేసి పెట్టాను కదా వేళ్ళ కొలతలతో అసలు చెస్ట్ డాట్స్ ఎలా వేయాలని. ఇంకా చెస్ట్ డాట్స్ కూడా అలానే, అంటే ఏ పార్ట్ కూడా మనకి వేరు వేరుగా అవ్వదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఒక దగ్గరే ఉంటాయి మనకి, ఇంక ఈజీగా అయిపోతుందండి. ఇది ఓన్లీ టెన్ మినిట్స్లోనే ఈ బ్లౌజ్ మనం స్టిచ్ చేసేయచ్చు. కటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది కదా. ఆ కటింగ్ వీడియో కూడా ఒకసారి చూడండి. ఇప్పుడైతే చెస్ట్ డాట్స్ అనేవి మనం ఇలా లాగేసాం కదా. ఇంకా బ్యాక్ కూడా చూసారా, ఈ కంపెనీ కుట్టు అనేది లోన పెట్టేసుకున్నాం మనం. బ్యాక్ కూడా ఫోల్డింగ్ వేరేగా నేను జాయింట్ చేయట్లేదు, నడుంకి వేరేగా క్లాత్ యాడ్ చేయకుండా ఇదే ప్లెయిన్ క్లాతే కదా, ఇంట్లోనే మనం నడుం బెల్ట్ కూడా తీసేయచ్చు. ఇగోండి మనం మార్క్ పెట్టుకొని ఎంతవరకు అయితే పెట్టుకున్నామో అంతవరకు ఇలాగా ఇది కూడా వేళ్ళతో కొలుచుకొని నేను నడుం డాట్స్ అనేది వేసుకున్నాను. ఇప్పుడైతే మనకి షేప్ ముక్కలు, షేప్ ముక్కలు కూడా ఇప్పుడు మనకు కొందరు చూపిస్తున్నారు కదా, అంటే ఖర్చులు కనబడకుండా వేస్తున్నారు కదా. ఇదైతే నేను అలా వేసానంటే ఇవి రెండు జాకెట్లు, ఒకటి నార్మల్గా ఒకటి ఇలాగా కుట్టాను. ఇగోండి ఇలాగా ఒకటి కిందకి ఒకటి పైకి పెట్టుకుంటే మనకి ఫస్ట్ ఇలా పై వైపు కుట్టియాలి. నార్మల్గా అయితే రెండు జాయింట్ చేస్తాం కదా ఒకటి ఒకేలాగా, అలా కాకుండా ఇలాగా రెండు షేప్ ముక్కలు తీసుకుని ఒకటి కిందకి ఒకటి పైకి పెట్టుకొని కింద షేప్ డాట్ ఉంది కదా, ఆ షేప్ డాట్ అనేది మనం ఫోల్డ్ చేయాలి, డైరెక్ట్గా కుట్టేయకూడదు.
ఫోల్డ్ చేసుకొని ఇగోండి ఇలా డబల్ స్టిచ్ అయితే వేసిస్తాం. ఇప్పుడైతే ఇగోండి టర్న్ చేసుకుంటే ఆ ఖర్చులు అనేవి లోనికి వెళ్ళిపోతాయి. లోనికి వెళ్ళిపోయి ఆ కింద మడత అనేది కింద కిందకి పైకి ఇలా మడత పెట్టుకొని పట్టుకొని అంటే కొంచెం కష్టంగా ఉంటుంది ఇలా అయితే, కానీ నాకైతే ఇలా పర్ఫెక్ట్గా అనిపించదండి, థిక్నెస్ ఉండదు అనిపిస్తుంది. నేనైతే వేరు వేరేగానే జాయిన్ చేస్తాను, అంటే కా ఆ ఖర్చు అనేది కనిపించేలాగే. ఈ ఎక్కువ క్లాత్ అనేది ఒక నాలుగు వేస్తేనే బాగుంటుంది, కానీ ఇలాగ అందరూ చేస్తున్నారు కదా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేనైతే చేశాను. ఇలా అయితే ఫిట్టింగ్ అనేది నాకు కరెక్ట్గా అనిపించింది, పర్ఫెక్ట్గా ఫిట్గా నిలబడదు షేప్ బెల్ట్ అనేది. ఇప్పుడైతే కాజా డాట్స్ హుక్స్లకి కాజా పట్టీకి ఆల్రెడీ చెప్పాం కదా, హుక్స్ బెల్ట్ మనం కన్ఫ్యూజ్ అవనవసరం లేదు. హుక్స్ బెల్ట్ అనేది లోన వైపు మనం ఫోల్డ్ చేసుకుంటే దాన్ని హుక్స్ బెల్ట్ అంటారు. కాజాల బెల్ట్ అంటే పై వైపు ఉంటుంది, పైకి ఓపెన్లో ఫోల్డ్ చేసుకుంటాం కదా కింద నుంచి, దాన్ని కాజాల బెల్ట్ అంటారు. ఇదిగోండి హుక్స్ల బెల్ట్ లోన వైపు క్లోజ్ చేసుకుంటున్నాం కదా, మన వైపు పైనుంచి మన వైపు క్లోజ్ చేసుకుంటే దాన్ని హుక్స్ల బెల్ట్. ఇంకా కాజాల బెల్ట్ ఇలా ఫోల్డ్ చేసుకొని మనం స్టిచ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుందండి, సింపుల్గా. మనకి వేరేగా ముక్కలు కూడా వెతుక్కొని అవసరం లేదు, పర్ఫెక్ట్గా సరిపోతాయి కూడా ఇవి. మనకి క్లాత్ కూడా బాగా సేవ్ అవుతుంది. ఇప్పుడు నెక్ అయితే సరిపోయింది. చిన్నది చిన్న తేడా ఉంటే మనం ఇలా షేప్ తీసుకొని కట్ చేసుకోవడమే. అంతే. ఇప్పుడైతే షేప్ వచ్చేసింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా ఇగోండి, నేనైతే నాలుగు వైపులా అతుక్కుంటానండి, ఒకవైపు కాదు నాలుగు వైపులా కూడా నేను జాయింట్ చేసుకుంటాను. ఎందుకంటే ఆ కంపెనీ కుట్టు నుంచి మనకి పర్ఫెక్ట్గా కుట్టు ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఆ ఫోల్డింగ్ అనేది మనం కట్స్ పెట్టుకుంటే మనం కుట్టేటప్పుడు కూడా నీట్గా ఉంటుంది. అందుకని నేనైతే నాలుగు వైపులా కూడా జాయింట్ చేసుకుంటాను, ఏ ఎతుకులు వచ్చినా కూడా. అంటే రెండు వైపులు అంటే ఎంత కష్టపడి కుడతామో ఆ మాత్రం మనం ఇంకోటి జాయింట్ చేసుకోలేమా అని చెప్పి నేనైతే నాలుగు వైపులా జాయింట్ చేసుకునే కుడతాను. ఇక్కడ ఫోల్డింగ్ అనేది మనకి హ్యాండ్ దగ్గర నీట్గా కనిపిస్తుంది చూసారా, అక్కడ ఫోల్డ్ చేసి ఉంది కదా, అదేనే పర్ఫెక్ట్గా మనకు వస్తుంది కుట్టేటప్పుడు కూడా. ఇదిగోండి రెండు ఇలా పెట్టేసుకొని నేను చంకలోతు కూడా ఇక్కడే తీసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకుంటే మనకి చంకలోతు అనేది ఫ్రంట్ పార్ట్ కదా రావాలి, ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని ఇక్కడ భుజం దగ్గర కూడా మడత బ్యాక్ వైపు ఉండాలి. భుజం దగ్గర మడత అనేది మనం వేసుకున్నాం కదా, అది బ్యాక్ వైపు ఫోల్డ్ చేసుకొని మనం హ్యాండ్ అయితే జాయింట్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చని మనం ఇంట్లో పనులు చేసుకుంటూ కూడా మనం స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా. అలానే యూట్యూబ్ చేసే వాళ్ళని కూడా చాలా తప్పుగా అనుకుంటున్నారు.
ఎందుకు వీళ్ళు ఇంట్లో చేసుకుంటూ వీళ్ళకి అవసరమా యూట్యూబ్ ఇలా అని చెప్పేసి. కాకపోతే మనం ఎన్ని పడుతున్నామో మనకే తెలుస్తుంది కదా, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ పని చేసుకుంటూ. ఇంకా ఇలా స్టిచ్చింగ్ కూడా చేసుకున్నా అంటే ఇప్పుడు ఏమనుకోవాలంటే వాళ్ళు వీళ్ళు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండి ఏదో సాధించాలనుకు సాధించాలనుకుంటున్నారు, మనం సపోర్ట్ చేద్దాం అని అనుకునే వాళ్ళు కొంతమందే ఉంటారు. కాకపోతే మనం అలాంటి వాళ్ళని యాక్సెప్ట్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోవడమే. నెగిటివ్గా ఉండే వాళ్ళని మనం ఎప్పటికీ అవాయిడ్ చేస్తూ ఉండడమే. వాళ్ళ గురించి ఆలోచిస్తే మనం ఏమి చేయలేము. ఇంకా ఇగోండి హ్యాండ్ అయితే కొంచెం పొడుగు పెట్టమన్నారు, అందుకనే నేను కొంచెం పొడుగు పెట్టుకుంటున్నాను. ఆ ఫోల్డింగ్ మనం కట్ చేసేటప్పుడే కొంచెం ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆ చంకది ఉంది కదా, చంక రౌండ్ డాట్స్ ఉన్నాయి కదా, అవి కూడా పై వైపు ఫోల్డ్ చేసుకుని మనమైతే కుట్టు వేసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు మనకి ప్లస్ గుర్తు కూడా నీట్గా వస్తుంది. అలా అయితే ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది కొలతలతోని. ఇప్పుడైతే ఈ హ్యాండ్ నుంచి ఇంకో హ్యాండ్ కూడా మనం తీసుకుందాం, ఎందుకంటే మనం పొడుగు పెట్టాం కదా, ఇది కొల బ్లౌజ్ తీసుకోకూడదు. ఇప్పుడైతే మనం ఈక్వల్గా ఇలా పెట్టేసుకొని ఇప్పుడైతే కొలుచుకుందాం, కొల బ్లౌజ్తోని కొలుచుకుందాం. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, మీకు యూజ్ అయిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you, thank you for watching అండి. నేను ఏమైనా తప్పుగా మాట్లాడుతుంటే ప్లీజ్ సారీ అండి. నాకు అనిపించింది, నాకు వచ్చిన విధంగా నేనైతే స్టిచ్ చేసి చూపిస్తున్నాను. Thank you అండి. ఎవరేమనుకున్నా సరే మనం చేసేది మాత్రం, మన ప్రయత్నం మాత్రం ఆపొద్దు, మనం ఇలా చేసుకుంటూ వెళ్దాం. ఇదైతే మెడకి ఆల్రెడీ నేను ఫస్ట్ చూపించాను కదా, మెడ ముక్క ఇది. మెడ ముక్క ఇలా ఒకటి ఒకటి జాయిన్ చేసుకుంటూ మెడ జాయింట్ అనేది మనం వేసేసుకుంటాము. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. Thank you, thank you for watching అండి. Please support me friends. Bye bye.